స్నేహితులందరికీ శుభోదయం. Charu channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అంటే ట్రాక్స్ అండి వంటగదిలో సెల్ఫ్లో అది తీయటానికి చూడండి, ఆ బయటది కనిపిస్తుంది ప్లాస్టిక్ది, అది పైకి ఉంది ఇటు సైడ్, అటు సైడ్ కిందకు ఉంటుంది. ఆ కిందకున్న దాని పైకి, ఈ పైకి ఉన్న దాని కిందకి మనం ఫింగర్స్తో వేలుతో నొక్కి పట్టుకుంటే సెల్ఫ్ బయటకు ఫ్రీగా వచ్చేస్తుందండి. ఆ పైకి ఉన్నదాన్ని ఈ చేత్తో కిందకి, ఆ చేత్తో కిందకున్నదాన్ని పైకి అంటే అది ఫ్రీ అయ్యి బయటకు వచ్చేస్తుందండి. క్లీన్ అయ్యి బయటకు వస్తుంది కదా, దాన్ని మనం మొత్తంగా ఆ డస్ట్ అంతా సేమ్ దీనికి కూడా అంతే అండి. మనకి ప్లాస్టిక్ పిన్నులు ఉంటాయి, పైకి ఉన్నదాన్ని కిందకి, కిందకున్న దాన్ని పైకి రెండు చేతులతో పట్టుకొని ప్రెస్ చేస్తే మనకు ఆ ర్యాక్స్ బయటకు వస్తాయండి. వచ్చిందని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ముందంతా డస్ట్ అంతా క్లీన్ చేసుకొని దానికి లిక్విడ్ ఉంటుందండి. ఒక కప్పు వెనిగర్ మనం తింటే వంటలు వేస్తాం కండి, ఆ వెనిగర్ ఒక కప్పు, ఒక కప్పు సర్ఫు, ఒక కప్పు నిమ్మరసం, నిమ్మరసం లేకపోతే విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి అది వేసుకోవచ్చు. ఒక కప్పు తిన్న సోడా, వంట సోడా అండి. అయితే నీళ్ళు ఒక కప్పుకి మీడియం మనం పడేటట్టు ఒక రెండు మూడు లీటర్ నీళ్ళు పెట్టుకొని ఒక మీడియం సైజ్ కప్పు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అలాగా ఆ పౌడరు అన్నీ లెక్క చూసుకొని నీళ్ళు బాగా మరిగాక సర్ఫ్ వేసి బాగా కరగబెట్టాలండి. స్టవ్ మీద కరగబెట్టి ఆఫ్ చేసి స్టవ్ ఆ నీళ్ళు దించేసి అందులో వెనిగరు, విమ్ లిక్విడ్ లేకపోతే నిమ్మకాయల రసమైనా వేసుకోవచ్చండి. నిమ్మకాయల రసం, తర్వాత తిన్న సోడా ఇవన్నీ వేసి బాగా కలిపేసి ఆ లిక్విడ్ మాత్రం మనకి జిడ్లకి అన్నిటికీ చాలా బాగుంటుంది. వంటగది సెల్ఫ్కి కానీ, చిమ్మినీస్కి కానీ, విండోస్కి, స్విచ్ బోర్డులు ఉంటాయి వాటికి, అంటే కొంచెం క్లాత్తో పట్టి తుడాలండి. తుడిచి పొడిగుడ్డతో మళ్ళీ ఫ్రెష్ వాటర్తో తుడిచేసి అలాగే చేశానండి. ఇక్కడ చూడండి బ్లాక్గా కనిపిస్తుంది, ఆ కిందకున్నదాన్ని పైకి పట్టుకోవాలి, పైకి ఉన్నదాన్ని కింద పట్టుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. అయితే మొత్తం అంతా ఈ సెల్ఫ్లు కానీ ఆ ట్రాక్స్ కానీ అన్నీ ఆ క్లా ఆ లిక్విడ్లో క్లాత్ ముంచి శుభ్రం క్లీన్ చేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్తో కూడా మళ్ళీ క్లాత్ ముంచి బాగా తుడిచేసుకోవాలండి సెల్ఫ్లు అన్నీను. ఆ లిక్విడ్ వల్ల మనకి ఏంటంటే బొద్దింకలు అవి రాకుండా ఉంటాయి, చీమలు కానీ అవిని ఏమైనా డా అదేంటంటారు రస్ట్ పట్టినవి కూడా క్లీన్ అవుతున్నాయండి. చేసి మళ్ళీ పొడిగుడ్డతో శుభ్రం తుడుచుకోవాలండి. ఈ ర్యాక్స్ అయితే నేను లిక్విడ్ అప్లై చేసి మళ్ళీ బాగా బ్రష్ కొట్టి తర్వాత ఏమో మళ్ళీ ఫ్రెష్ వాటర్ ఫ్రెష్ వాటర్ ముంచిన క్లాత్తో శుభ్రం తుడిచి అప్పుడు పొడి క్లాత్తో తుడిచేసి అప్పుడు ఎండలో పెట్టానండి. పెట్టి అప్పుడు మనకి ర్యాక్స్ మళ్ళీ ఫిట్ చేస్తున్నా. ఆ ఫిట్ చేసేటప్పుడు ఏంటంటే అవి చూడండి, చిన్న స్కేల్లాగా వస్తాయి బయటికి, స్కేల్లాగా వచ్చిన దాని లోపలికి ఫిట్ చేస్తున్నాను చూడండి. ఇంక ఇప్పుడు ర్యాక్స్ ఫిట్ చేసేటప్పుడు మనకి ఆ పిన్నులు పట్టుకొని అవసరం లేదండి, ఈజీగా వెళ్ళిపోద్ది. ఎందుకంటే అవి బాల్స్ ఉంటాయండి లోపల, సైక్ సైకిల్ చైన్కి బాల్స్ ఎలా వస్తాయి, చైన్ తిరగటానికి ఆ రకంగానే ఉంటుందండి ఇది మ్యానుఫ్యాక్చర్. అది పెట్టేసి లోపల పెట్టేస్తే ఈజీగా ఉంటుంది మనకి. ఏంటంటే ఇలా బయటికి తీసి క్లీన్ చేసుకుంటేనే బెటర్ అండి.
చాలా సిం సింపుల్ అంటే ఒకసారి రెండు సార్లు ట్రై చేస్తే మనకి వచ్చేస్తుందండి, ఏం పర్లేదు. మనకి అలవాటే కదండి ఆడవాళ్ళకి ఇంట్లో పనులు ఇలాంటివన్నీ. ఒకసారి ఒక సెల్ఫ్ తీయకుండా తుడిచాను కానీ నాకు సాటిస్ఫై అవ్వలేదు. ఒకసారి ట్రై చేశాను, వీడియో చూశానండి యూట్యూబ్లో. మాకు మా కబోర్డ్స్ కట్టినాయని అడిగితే చెప్పారు. మనకు పని చేసేటప్పుడే కదండి తెలుస్తుంది, పని చేస్తుంటేనే మనకి ఐడియాస్ వస్తాయి, దానివల్ల తెలుస్తుంది. యూట్యూబ్లో చూస్తే నాకు అర్థమైంది, చేస్తే అలాగే కరెక్ట్గానే వచ్చింది. కాకపోతే నన్ను అడిగితే కబోర్డ్స్ ఓపెన్గా ఉంచేసుకొని ఇలాంటి ప కట్టించుకోకుండా ఉంటే డబ్బులు మిగిలితే మెయిన్ లేడీస్కి ఏంటంటే పని తప్పుతుందండి. ఎప్పటికప్పుడు ఓపెన్గా ఉంటే బయట గిన్నెలు తీసుకొని షీట్లు తీసుకొని శుభ్రం క్లీన్ చేసుకుంటే సర్దుకున్నంత ఉత్తమం లేదండి. నేను చాలా మిస్టేక్ చేశాను ఈ కబోర్డ్స్ కట్టించుకొని. అందులో దీన్ని ఏంటంటే అల్యూమినియం ట్రాక్స్ విండోస్ కూడా మాకు ఈ చెదల ఏరియా అండి మేము ఉన్నది. ఆ విండోస్ కూడా అల్యూమినియం పెట్టించడం వల్ల క్లీన్ చేయలేకపోతున్నాను నేను. నాకు హెల్ప్ ఉండదండి ఇంట్లో, కాబట్టి చాలా హెడేక్ ఉంది. దయచేసి ఎవరైనా ఇల్లు కట్టుకున్న వాళ్ళు నన్ను అడిగితే కబోర్డ్స్ కట్టించుకోకుండా ఉంటేనే బెటర్. ఎవరైనా హెల్ప్ ఉంటే మోర్ దెన్ బెటర్, చాలా మంచిది. హెల్ప్ లేకపోతే మాత్రం సింగిల్గా చేసుకోవాలంటే చాలా తల. ఇదే బ్లాక్ చూసారా, కిందకున్న పిన్ను పైకి, అటు సైడు పైకి ఉంటుంది ఆపోజిట్లో. ఆ పైకి ఉన్నదాన్ని కిందకి పెట్టి పెడితే మాత్రం మీకు ఈజీగా వచ్చేస్తుందండి ఆ ట్రాక్ మాత్రం. ఇది చూసారా, ఇది పైకి ఉంది, పై ఈ పెద్ద నీడిల్ ఉందా, అది కిందకి ప్రెస్ చేయాలి. నేను చూపిస్తున్నాను కదా, వేలితో కిందకి ప్రెస్ ఒక పక్క కింద ప్రెస్ చేయాలి, ఒక పక్క పైకి ప్రెస్ చేయాలి, ఈజీగా వస్తుంది. పెట్టేటప్పుడు చూడండి, ఇది అది స్కేల్ లాగా ఉంటుంది, దానికి ఇది కరెక్ట్గా సెట్ చేసి జస్ట్ చే దాని మీద పెట్టే వరకే చూడాలండి. చేసి పెట్టేస్తే ఈజీగా వెళ్ళిపోద్దండి. చూసారు కదా ఇలా ఉంటుంది, అలా స్కే స్కేల్ లాగా వస్తుందండి లోపల నుంచి, దానికి ఇది సెట్ చేయాలి. ఇవి రెండు రా పీ అదేంటి పై ఏంటంటారు రాడ్లా ఉంటాయి, చిన్న సన్నగా ఊసలాగా పెట్టేసుకుంటే ఈజీగా వెళ్ళిపోద్ది అది. మళ్ళీ.